విశాఖకు IT కంపెనీలు అయితే క్యూ కడుతున్నాయి. తాజాగా ఇమోజినోవేట్ టెక్నాలజీస్ అనే ఒక కంపెనీ, అంటే ఇది కూడా దాదాపు ఒక నాలుగు పాయింట్ సున్నా ఐదు ఎకరాల్లో విశాఖకు మరో IT company రాబోతుందట. విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టేందుకు, IT కార్యకలాపాలు నిర్వహించేందుకు ముందుకు వచ్చే సంస్థలకు రాష్ట్ర IT electronics శాఖ ప్రోత్సాహకాలు అందిస్తుంది. ఇందులో భాగంగా నూట నలభై కోట్ల పెట్టుబడితో దాదాపు రెండు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తానంటూ ప్రతిపాదనలు పంపించింది ఇమేజినోవేట్ టెక్నాలజీస్. అయితే ఇప్పుడు కాపులుప్పాడలో నాలుగు పాయింట్ సున్నా ఐదు ఎకరాలు కేటాయిస్తూ రాష్ట్ర IT అలాగే ఎలక్ట్రానిక్స్ శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్ ఉత్తర్వులు జారీ చేశారట. A P I T and global capability centre G C C policy రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ప్రాతిపదికన ఎకరా రెండు కోట్లు చొప్పున భూమి కేటాయించారట. ఎకరా రెండు కోట్లు. తమ సంస్థకు బహిరంగ మార్కెట్ ధరకు కాకుండా పాలసీ ప్రకారం ఎకరా రెండు కోట్లకు కేటాయించాలని చేసిన అభ్యర్థనపై సానుకూలంగా స్పందించినట్లు ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా ఓకే, మరి ఎకరా తొంభై తొమ్మిది పైసలు కాకుండా మరి వీళ్ళు చెప్పినట్టు ఇది ఎంతవరకు వాస్తవం, ఎకరా రెండు కోట్లకైతే ఇచ్చారట. అంటే మొత్తానికి IT కంపెనీలు విశాఖ క్యూ కడుతుంది. నిజంగా నారా Lokesh గారు చెప్పినట్టు ఆ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో ఇమీడియట్గా ఐదు లక్షల ఉద్యోగాలు అయితే వస్తాయి ఈ IT కంపెనీల ద్వారా అంటున్నారు. అదే కనుక జరిగితే యువతకి ఉపాధి కలిగినట్టే, యువతకి మంచి అవకాశాలు లభించినట్టే.